పేదవాడి ఆకలి తీర్చేందుకు ఆనాడు అన్న నందమూరి తారక రామారావు కిలో రెండు రూపాయలకు బియ్యం ప్రవేశపెట్టారని, అదే స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అన్న క్యాంటీన్లను ప్రారంభించి పేదవాడి ఆకలి తీర్చేందుకు ఐదు రూపాయలకే నాణ్యమైన రుచికరమైన ఆహారాన్ని మూడు పూటలా అందించారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలాశ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. నగరంలోని కర్నూలు రోడ్ పవర్ ఆఫీస్ వద్ద ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్లను ఎమ్మెల్యేలు Damacharla Janardhan Rao, B N Vijay Kumar, collector Tamim Ansariya, mayor Gangada సుజాత్తో కలిసి మంత్రి ప్రారంభించారు. శిలాఫలకాన్ని మంత్రి ఆవిష్కరించారు. గత ప్రభుత్వ విధ్వంస పాలనలో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న క్యాంటీన్లను మూసివేశారని, వాటి కోసం నిర్మించిన భవనాలను నిరుపయోగం చేశారని మంత్రి స్వామి అన్నారు. పేదల కోసం వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రతి పేదవాడి ఆకలి తీర్చేందుకు తిరిగి అన్న క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందని అన్నారు. జిల్లాలో ఐదు అన్న క్యాంటీన్లను ప్రారంభిస్తున్నామని మంత్రి తెలిపారు. అందులో నాలుగు ఒంగోలులో, చీమకుర్తిలో ఒకటి ప్రారంభిస్తున్నామని అన్నారు. ఈ నెలాఖరులోపు జిల్లాలో మిగిలిన అన్ని క్యాంటీన్లను ప్రారంభిస్తామని అన్నారు. అన్న క్యాంటీన్లలో భోజనం చేసిన పేదవాళ్లను బిచ్చగాళ్లతో పోల్చి మాట్లాడిన వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారని, వారి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని అన్నారు. అన్న క్యాంటీన్ల నిర్వహణ కోసం వివరాలు సేకరిస్తున్నామని తెలిపారు. ప్రజాహితాన్ని కోరుకునే ప్రభుత్వం ప్రతి మండలంలో అన్న క్యాంటీన్లను పెట్టి పేదల ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఉన్నారని అన్నారు.
పట్టెడు అన్నం పెట్టాలనేది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో కిలో రెండు రూపాయల బియ్యం పథకాన్ని తీసుకొచ్చారు. అదే స్ఫూర్తితో మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నప్పుడు పదిహేడులో అన్నా క్యాంటీన్లో తీసుకొని వచ్చి ఉదయం పూట బ్రేక్ఫాస్టు, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం ఐదు ఐదు రూపాయలు చొప్పున రోజు పదిహేను రూపాయలకి నాణ్యమైన భోజనం, రుచిగా శుచిగా ఉండేటువంటి భోజనాన్ని అందించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చినటువంటి విధ్వంసకరమైన పరిపాలనలో ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి తన తప్పుడు విధానాలతో పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కూడా మూసివేయడం చాలా దుర్మార్గం. ఈరోజు మళ్ళీ పేదల కోసం వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాల యొక్క మేనిఫెస్టో ప్రకారం తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలనుకోవడం, ఇవి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు గుడివాడలో లాంఛనంగా ప్రారంభించారు. ఈరోజు మన ప్రకాశం జిల్లాలో ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు. ఒంగోలు నగరంలోనే నాలుగు క్యాంటీన్లు, చీమకుర్తిలో ఒకటి ఉదయం కలెక్టర్ గారు అక్కడ విజయకుమార్ గారు శాసనసభ్యులు ప్రారంభించడం కూడా జరిగింది. ఈరోజు వంద ప్రారంభించినప్పటికి కూడాను ఈ నెలాఖరులోపు మిగిలిన క్యాంటీన్లు కూడా గతంలో పనిచేస్తున్నటువంటి క్యాంటీన్ల మొత్తాన్ని కూడా తిరిగి పునరుద్ధరణ చేస్తారు. వీళ్ళంత త్వరగా గతంలో మంజూరు చేసి నిర్మాణ దశలో ఆగిపోయినటువంటి క్యాంటీన్లు కూడా మొత్తం రెండు వందల క్యాంటీన్లు కూడా ఈ సంవత్సరం ప్రారంభించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. పేదల ఆకలి గ్రహించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఏదైతే నాలుగు బిల్డింగులు ఉన్నాయో ఇక్కడ అన్నా క్యాంటీన్లకి, ఈ నాలుగుకి మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి గారి యొక్క నాయకత్వంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇవన్నీ కూడా రిపేర్ రిపేర్లు చేయించి ఈరోజు వాడుకలో తీసుకొని వచ్చాం. ఇది సెల్ఫ్ ఫైనాన్సింగ్గా వచ్చేటువంటి నిధులతోటే ఇది నిర్వహించాలని ఒక లక్ష్యంతో మనకి ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తా ఉన్నారు. పేద ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ఈ అన్నా క్యాంటీన్ల సంఖ్య మరింత విస్తృతంగా రావాలని ప్రతి మండలంలో కూడా అన్నా క్యాంటీన్లు పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. పేదవాళ్ళకి అందరికీ కూడా నాణ్యమైన భోజనం ఇవ్వడానికి ఉంది. ఈ కార్యక్రమం ముందుకు తీ తీసుకెళ్లే విధంగా అందరం కూడా కృషి చేస్తున్నాం. ఒంగోలులో ఒకేసారి నాలుగు క్యాంటీన్లు ప్రారంభిస్తున్నందుకు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారిని, అదేవిధంగా సంతనూతలపాడు నియోజకవర్గంలో చీమకుర్తిలో ప్రారంభిస్తున్నందుకు విజయకుమార్ గారిని అభినందిస్తూ ఈ కార్యక్రమం మన జిల్లాలో కూడా బాగుండాలన్నటువంటి ఆశించినటువంటి చొరవ చూపి పూర్తి చేసిన విధంగా చర్యలు తీసుకున్నటువంటి కలెక్టర్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పథకానికి అవసరమైతే సూచనలు సలహాలు ఇవ్వండి. అంతేగాని భోజనానికి వచ్చేటువంటి పౌరుల మీద మీరు చిన్న చూపుగా మాట్లాడటం మీ పార్టీకి తగదని చెప్పేసి వైసీపీ ప్రభుత్వానికి నేను హెచ్చరికలు చేస్తూ మీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పేద వర్గాల ప్రజలు ఒంగోలు నగరంలో ఎక్కువ మంది ఉంటారని, దీంతో పాటు బయట ప్రాంతాల నుండి వివిధ పనుల నిమిత్తం నిత్యం ఒంగోలు పట్టణానికి వచ్చే ప్రజలను దృష్టిలో పెట్టుకుని నాలుగు ప్రాంతాల్లో ఆనాడు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగిందని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ప్రతి పేదవాడి ఆకలి తీర్చుకునేందుకు ఐదు రూపాయలకే నాణ్యమైన ఆహారం అందించడం జరిగిందన్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని క్రొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నగరంలో నాలుగు క్యాంటీన్లలో గత కొన్ని రోజులుగా దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ప్రజల కోసం చంద్రబాబు నాయుడు ఎప్పుడూ ముందు చూపుతో కార్యక్రమాలు చేస్తుంటారని అన్నారు. పేదవారికి మేలు జరగాలన్న సంకల్పంతో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లకు దాతలు తోడ్పాటు అందించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, బీజేపీ నగర అధ్యక్షులు యోగయ్య యాదవ్, కమిషన్ జస్వంతరావు, ఇంజనీరింగ్ అధికారులు, తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, సింగరాజు రాంబాబు, నాయకులు బండారు మదన్, కార్పొరేటర్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒంగోలులో మేజర్ ఎక్కడైతే లేబర్ ఎక్కువగా ఉంటారో, పేదవాళ్ళు ఎక్కువ ఉంటారో, అదేవిధంగా బయట ఊర్ల నుంచి వచ్చే ప్లేసెస్ ఎక్కువ ఉండే దగ్గర సెలెక్ట్ చేసి ఆ రోజు ఇక్కడ పెట్టడం జరిగింది. కర్నూలు రోడ్డు, అదేవిధంగా మార్కెట్, కొత్త మార్కెట్లో ఒక దగ్గర, నెక్స్ట్ కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గర, కలెక్టరేట్ దగ్గర నాలుగు చోట్ల ఆ రోజు ప్రారంభించి పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో సక్సెస్ఫుల్గా ప్రతి పేదవాడు ఐదు రూపాయలకి అన్నం తినే విధంగా, బయట ఊరు నుంచి వచ్చినవాడు ఈరోజు వంద రూపాయలకి నూట ఇరవై రూపాయలకి మెస్సుల్లో వెళ్ళి తినకుండా వాళ్ళకి ఒక క్వాలిటీ ఫుడ్ ఇచ్చే విధంగా ఆ రోజు పెట్టడం కూడా జరిగింది. ఆ తర్వాత మళ్ళా ఏదైతే ఈ సైకో ప్రభుత్వం వచ్చిందో కావాలని చెప్పేసి ఈ అన్నా క్యాంటీన్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు కాబట్టి అవి ఉండకూడదనే ఉద్దేశంతో అవన్నీ కూడా ఆపటం జరిగింది. అవన్నీ ఆపి సచివాలయం చేసి ఎన్నికలు అయిపోయి కౌంటింగ్ అయిపోయిన తర్వాత నుంచి కూడా ఈ రెండు నెలలు కూడా మేమంతా కూడా కంటిన్యూ చేసాం. చాలామంది డోనర్స్ కూడా మన వాళ్ళు ఇవ్వటం, ఈ నాలుగు కూడా రెండు నెలల నుంచి చేస్తానే వచ్చాం. ఇప్పుడు అఫీషియల్గా గవర్నమెంట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో గవర్నమెంట్ తరపున ఈరోజు జరిగే విధంగా ఈ రోజు నుంచి ప్రారంభించడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి పేదవాడు దీన్ని ఉపయోగించుకోండి. బయట నుంచి కూరగాయలు అమ్ముకోవడానికి వస్తారు, అదేవిధంగా ఫ్రూట్స్ అమ్మటానికి వస్తాడు. అనేక కార్యక్రమాల మీద ఒంగోలు వచ్చినప్పుడు క్వాలిటీ ఫుడ్ ఐదు రూపాయలకి తిని వెళ్ళే విధంగా ఈరోజు అన్ని సౌకర్యాలతోటి నాలుగు ప్లేసెస్లో ఈరోజు అరేంజ్ చేయడం కూడా జరిగింది. దాంతోపాటు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, డిన్నర్తో సహా మూడు పూటలు ఉండేటట్టుగా పదిహేను రూపాయలకి అన్ని విధాలు కూడా తినే విధంగా ఈరోజు ఈ సౌకర్యాలు కల్పించడం జరుగుతూ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక బర్త్డే అవ్వచ్చు, లేకపోతే ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఏదో విధంగా పది మందికి భోజనాలు పెట్టాలనేది మనం అంతా అనుకుంటూ ఉంటాం. దాన్ని కూడా దీనికి ఒక అకౌంట్ నెంబర్ కూడా ఇచ్చారు. దాని అకౌంట్ నెంబర్ ద్వారా డోనర్స్ ఎవరన్నా ఉన్నా కూడా స్పాన్సర్ చేయండి. ఆ రోజు స్టేట్లో ఎంత అయిద్ది అనేది కూడా ఒక అమౌంట్ ఫిక్స్ చేస్తున్నారు, జిల్లాలో ఎంత అయిద్దో కూడా చేస్తున్నారు. దాని అమౌంట్ కానీ ఫిక్స్ చేస్తే ఆ రోజు వాళ్ళ పేరు మీద పెట్టి ఆ రోజు ఉండే కార్యక్రమాలు అంతా కూడా వాళ్ళ పేరు మీద జరిపే విధంగా ఈరోజు ప్రభుత్వం కూడా ఒక నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి అందరూ కూడా ఎవరైనా కూడా పది రూపాయలు ఇచ్చేవాళ్ళు దీనికి డోనర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా పేదవాడు తినాలనే సంకల్పం కాబట్టి అందరికీ మంచి జరిగే విధంగా ప్రతి ఒక్కరూ పది రూపాయలు సంపాదించే దాంట్లో ఒక రూపాయి దానం చేస్తే మంచిదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా మన సరస్వతి కాలేజెస్ చైర్మన్ రమణారెడ్డి గారు కూడా ఇవాళ ఒక లక్ష రూపాయలు ఆయన డొనేట్ చేస్తున్నారు. అది కలెక్టర్ గారి చేతుల మీదుగా అకౌంట్కి.